మన ఎమ్మెల్యే గారు ఉన్నారు ఒక ఆయన, మొన్న ఒక 10 రోజుల కిందట భవన కార్మికులకు కొంత స్థలం ఇచ్చినాడు. నిన్న మొన్నటి దినము మన నాయి బ్రాహ్మణులకు స్థలం ఇచ్చినాడు. మన ఎమ్మెల్యే గారు ఎంత ఇట్లా ప్రొద్దుటూరులో ఉండబడిన అన్ని కుల మతాల వాళ్ళకు ఎన్ని ఇచ్చినా కూడా ఆయన సంపాదించిన 1000 కోట్ల రూపాయల్లో 1% కూడా ఆయనకేం తరిగిపోదు. ఎంతమందికన్నా నువ్వేమి మీ తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తుల నుంచి దానం చేయడంలే, నువ్వు నీ కుటుంబ సభ్యులు సంపాదించిన దాంట్లో నుంచి ఏమి ఇచ్చినా కూడా దాంట్లో ఇస్తున్నా 1% కూడా నీకు తరిగిపోదు. నువ్వు సంపాదించిన దాంట్లో నువ్వు చేసిన పాపాలు, నువ్వు సంపాదించిన డబ్బులు ఇవన్నీ కూడా మార్చిపోవాలా, మాఫీ కావాలా? ప్రజలకు నువ్వేదో దానం చేస్తానను, ఈ నువ్వు చేసిన అక్రమ సంపాదన అంతా కూడా మాఫీ కావాలని నువ్వు వీళ్ళందరికీ దానాలు ధర్మాలు ఎన్ని చేసినా కూడా నువ్వేదో చేసిందంతా గోసులో పెట్టుకొని కాశీకి పోతే కర్మ తెగుతుంది అని అంటారు పెద్దోళ్ళు. అదేం పోదు. నువ్వు సంపాదించింది, నువ్వు ఎంత దుర్మార్గంగా సంపాదించినావు, ఎంత అక్రమంగా సంపాదించినావు, ఇవన్నీ కూడా ఇప్పుడు చేసేదంతా కూడా నీకు ఒక క్రికెట్ బెట్టింగ్లో వచ్చిన డబ్బుల కంటే ఇది దాంట్లో వచ్చేది 1/4 కూడా ఉండదు ఇది నువ్వు ఇచ్చేది. కాబట్టి మసిపూసి మారేడుకాయ చేయాలనే నీ ప్రయత్నము ప్రొద్దుటూరు ప్రజలు నమ్మరు. నిన్ను గురించి సర్వమంతా ఒక బుక్ రాసేటంత అందరూ చదివి నేర్చుకొని ఉన్నారు. ఈ రకరకాల కులాలకు ఎన్ని మంది ఇచ్చినా కూడా అందరూ సరేలేమని తీసుకుంటారు. నువ్వే ఒకప్పుడు చెప్పింటావు, ఎవరెంతన్నా తీసుకొని లెక్క నాకు ఓట్లు డబ్బులు తీసుకోండి ఓట్లు నాకే అని చెప్పినావు 2014లో. ఇప్పుడు నీకు అదే నీకు జరుగుతుంది. కాబట్టి.
మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారు నా గురించి వ్యక్తిగతంగా ప్రస్తావించిన నేపథ్యంలో దానికి నేను ఆయనకైనా సమాధానం ఇవ్వాలా, ప్రజలకైతే వివరణ ఇవ్వాలా. కాబట్టి ఆయనకు సమాధానం ఇస్తా ఉన్నా, ప్రజలకు వినయపూర్వకంగా వివరణ ఇస్తా ఉన్నా. నేను ఆయనకు సూటిగా సమాధానం చెప్తా ఉన్నా, ప్రజలకు వివరణ ఇస్తా ఉన్నా. ఇప్పటి వరకు నేను చేసిన దాన ధర్మాలు, ఇప్పటి వరకు నేను ఉపయోగపడిన ప్రతి చెల్లికి, ప్రతి తల్లికి, ఏ సమస్యకైనా ఏ కష్టానికైనా, ఇదే కాదు, నాయి బ్రాహ్మణులకు ఇచ్చినదే కావచ్చు, సగర కులస్తులకు ఇచ్చినది కావచ్చు, భవన నిర్మాణ కార్మికులకు ఇచ్చినది కావచ్చు, ఇంకా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు పదుల సంఖ్యలో కోట్ల రూపాయలను వేల మంది ప్రజలకు కన్నీళ్లు తుడిచేదానికి నేను పెట్టిన ప్రతి రూపాయికి సంబంధించి సమాధానం ఇస్తానా ప్రజలారా?
నేను అసాంఘిక కార్యకలాపాల ద్వారా డబ్బు సంపాదించి, అంటే మట్కా కానీ, క్రికెట్ కానీ, జూదము కానీ, మంగతై కానీ, సారాయి కానీ, ఎర్రచందనం కానీ, చివరకు ఇసుక కూడా ఏదైనా నేను నిర్వహించి ఈ ప్రజలకు ఇచ్చినా అని చెప్పి పెద్ద ఆయన వరదరాజరెడ్డి గారు చెప్పిన మాట నిజమైతే మా నాయనకు నేను ముట్టలే, మా నాయనకు నేను ముట్టలే. మా అమ్మతో ఎవరో సంపర్కం చేస్తే పర్వాలే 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 పర్వాలే, నేను శృతిలో ఉండే మాట్లాడుతానా, శృతిలో ఉండి మాట్లాడతానా, శృతిలో ఉండి మాట్లాడతానా. మా అమ్మతో పరాయి వ్యక్తి సంపర్కం చేస్తే జన్మించిన బిడ్డనని చెప్పి ప్రజలు భావించండి. ఒకవేళ నేను ఏ ఒక్క రూపాయి అసాంఘిక కార్యకలాపాల ద్వారా కాకుండా మా అన్నగారైన కిరణ్ కుమార్ రెడ్డి గారు న్యాయపరంగా వ్యాపారం చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం ద్వారా చేసిన డబ్బులో నుంచి ప్రజల మీద ప్రేమతో నేను డబ్బు ఖర్చు పెట్టిన మాట నిజమైతే, మరి ఇదే సూక్తి, ఇదే మాట పెద్ద ఆయనకు వర్తిస్తుంది కదా. ఇదే నీకు చివరిసారిగా చెప్తానా, ఎప్పుడే కానీ నేను ఒక్క రూపాయి అసాంఘికమైన కార్యకలాపాల ద్వారా సంపాదించలేదు. ఇప్పుడు సూటిగా ప్రజలను అడుగుతానా, నా ద్వారా బాధపడిన వారు ఎవరైనా ఉంటే, అంటే నేను ఒక్క సెంటు భూమి ఎవరిదైనా కబ్జా చేసి ఉంటే, ఎవరికైనా మోసం చేసి ఒక్క రూపాయి లెక్క తీసుకుంటే, ఎవరికైనా అబద్ధాలు చెప్పి డబ్బు కాజేసి ఉంటే, మరే ఇతర అసాంఘికమైన పనుల ద్వారా మిమ్మల్ని బాధించి ఏ ఒక్క రూపాయి నేను తీసుకున్నా అట్టి ప్రజలు నాకు ఓటు వేయొద్దు. అట్టి ప్రజలు రేపొద్దున జెండా పట్టుకొని నాకు వ్యతిరేకంగా ప్రచారం చేయమని కోరుతా ఉన్నా. నేను ఏం చెప్పాలి పెద్ద ఆయన నీకు? నేను మాట్లాడదాం. నువ్వు పత్తి అమ్మినావా పెద్ద ఆయన లెక్క? 5 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసినావు, మంచి ఇల్లు కట్టుకున్నావు, కాలేజీ ఉంది, ఆస్తులు ఉన్నాయి, నీ కొడుకు పెద్దగా వ్యాపారం చేస్తున్నాడు. నువ్వేమైనా పత్తి అమ్మింటివే? నువ్వేమైనా శనగలు అమ్మింటివే? ఏం చేసి నీకు డబ్బు వచ్చింది నీకు? నువ్వు రేపు ఎన్నికలు వస్తే 40,000 ఓట్లతో నేను అద్భుతంగా గెలవబోతున్న సత్యం నీకు తెలుసు. అంతటితో ఆగదు పెద్ద ఆయన. 40,000 ఓట్లతో ఈ ఊరి ప్రజలు ప్రేమతో నన్ను హక్కును చేర్చుకుంటారు. రాచమల్లులు వాళ్ళ ఇంటి పెద్ద బిడ్డగా భావించి ఆశీర్వదిస్తారు, ఘనమైనటువంటి విజయాన్ని ఇస్తారు. నా పార్టీ నా విశ్వాసతకు, నా సామర్థ్యానికి దగ్గరికి తీసుకొని ఈ రాష్ట్ర మంత్రిని చేస్తుంది మీ బిడ్డ రాచమల్లును. ఇది సత్యం.